ఆంధ్రప్రదేశ్లో భారీ లిక్కర్ స్కామ్ జరిగింది జగన్మోహన్ రెడ్డి హయాంలో 2019 నుంచి 2024 వరకు అనేది ఈ మధ్యకాలంలో బాగా తెర మీదకు తీసుకొచ్చారు. అయితే ఇది లిక్కర్ స్కామ్ అయితే జరిగింది అనేది, కానీ దాని ఆధారాలకు సంబంధించి తీగ లాగుతూనే ఉన్నారు. ఇప్పుడు ఫైనల్గా అది దుబాయ్లో ఉంది, మొత్తం అంతా ఇక్కడి నుంచి బ్యాకప్ మొత్తం దుబాయ్లో పెట్టారు అనే అంశాన్ని అయితే సిట్ అధికారులు తాజాగా తెర మీదకు తీసుకొచ్చారట. అయితే ఇందులో కీలకమైన వ్యక్తి మొదటి నుంచి కూడా రాజకేశ్ రెడ్డి A1గా ఉన్నారు అనేది. తర్వాత మొన్న తెర మీదకు వచ్చిన మరో వ్యక్తి పేరు ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి, తూకేకుల ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి, ఈయన A9గా ఉన్నారు. ఇప్పుడు తాజాగా ఇతనితో కలిసి ఐఐటి ఖరగ్పూర్లో చదువుకున్న వ్యక్తి రాజకేశ్ రెడ్డితో కలిసి ఇప్పుడు మరొక పేరు తెర మీదకి వచ్చింది. ఆయనే రాజీవ్ ప్రతాప్ అంట. ఈ రాజీవ్ ప్రతాప్ అనే వ్యక్తితోనే మొత్తం ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం కథ మొత్తం నడిపించారు అనేది. ప్రధానంగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే దుబాయ్ కేంద్రంగా ఓ డెన్ నడిపించారట. ఈ వివరాలు బ్యాకప్ మొత్తం అక్కడ మినహా ఇంకెక్కడా లేకుండా జాగ్రత్తలు తీసుకున్నారట. ఒకవేళ దీనిపై దర్యాప్తు జరిగినా ఆ లెక్కలు ఏవి చిక్కకుండా ఉంటాయనేది ఒక ఎత్తుగడ్డ అయితే వేశారు. అంటే లిక్కర్ స్కామ్ వ్యవహారం బయటకు వచ్చినా సరే మొత్తం బ్యాకప్ అంతా దానికి సంబంధించిన లెక్కలు ఇవన్నీ కూడా దుబాయ్లో ఒక డెన్ ఏర్పాటు చేసి అక్కడ పెట్టారట. దాన్ని ఎలాగా బయటికి తీసుకురావడం సాధ్యం కాదు కాబట్టి అది బయట పడదు. ఈ Dubai den sit దర్యాప్తులో దుబాయ్ డెన్ను దాన్ని నడిపించిన తీరు మొత్తం అయితే బయటపడిందట. ఇది ఒక కొత్త కట్టుకథ అల్లుతున్నారు అని అనుకోవాలా, లేదంటే నిజంగా దుబాయ్లో ఒక డెన్ ఉంది అని అనుకోవాలా, లేదంటే ఇంకెక్కడ ఎలాంటి ఆధారాలు దొరకలేదు, ఒకవేళ దొరికినా అవి నిరూపితం కావట్లేదు, ఇంకా ఫైనల్గా దీన్ని తీసుకెళ్ళి దుబాయ్ డెన్లో పెట్టేస్తే బెటర్ అనే కొత్త స్క్రీన్ ప్లే ఏమన్నా అల్లారా అనేది ఇప్పుడు వైసీపీ నాయకుల్లో మొదలైన అనుమానం, వాళ్ళు చేస్తున్న ఆరోపణ. ఏది ఏమైనా లిక్కర్ స్కామ్ వ్యవహారాన్ని ఇంకా క్లోజ్ చేయాలనుకుంటున్నారా, అందుకే తీసుకెళ్ళి మొన్నటి వరకు ఇక్కడే అన్నారు, ఇక్కడే కంపెనీలు ఉన్నాయన్నారు, క్వింటాల్ లెక్కన బంగారం కొన్నారన్నారు, ఇక్కడే ఆస్తులు సమకూర్చుకున్నారన్నారు, ఇప్పుడు ఫైనల్గా దుబాయ్లోనే మొత్తం కథ నడిపించారు అనేది అయితే తేల్చేయబోతున్నారా? ఏం జరుగుద్దో చూడాలి.